హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టొయోటా కరోలా ఆల్టిస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్, కమిషన్, కారు డబ్బులు ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచి వీడియో తీయటం అయితే జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Toyota Corolla Altis VL top end variant అండి. క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయి. AMT automatic car అండి. ఫ్రెండ్స్, ఈ కారు కొత్తగా ఉన్నప్పుడు దాదాపుగా 15 నుంచి 16 లక్షల రూపాయల కారు అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 16 లక్షలు ఈజీగా అయితే ఉంటుంది. ఈ కారు ధర ఇప్పుడు చూసుకున్నట్లయితే 6,90,000 రూపాయలు చెప్తున్నారు. 10,000 20,000 మాత్రమే బార్గెనింగ్ అయితే ఉంది. ముందుగానే చెప్తున్నాను, కారుకు 1 రూపీ కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకోవడమే. పెట్రోల్ ప్లస్ సిఎన్జి, సిఎన్జి కూడా డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయండి, విత్ పేపర్స్ అండి. పెట్రోల్ ప్లస్ సిఎన్జి, సిఎన్జిలో దాదాపుగా 25 మైలేజ్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, కారు వీడియో మొత్తం చూసిన తర్వాత అయితే ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Toyota Corolla Altis VL top end variant automatic car అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. 69,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ ప్లస్ సిఎన్జి అండి. అలాగే విత్ పేపర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా దాదాపుగా 90% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 80% అయితే ఉంది. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. విఎల్ అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఐదింటికి ఐదు కూడా. స్టెప్నీ వీల్ కూడా చూసుకున్నట్లయితే ఎలై వీల్ అండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే పెట్రోల్లో 15 దాకా, 13 నుంచి 15 మధ్యలో మైలేజ్ వస్తే, అలాగే సిఎన్జిలో చూసుకున్నట్లయితే 25 దాకా మైలేజ్ అయితే వస్తుంది. మీరు సిఎన్జిలో తోలుకోవడం ఈ కారు చాలా మంచిది. 25 దాకా మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కారులో అయితే ఉన్నాయండి. మంచి సెడాన్ కారు. పెద్ద పెద్ద డాక్టర్స్, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మాత్రమే ఈ కారునైతే, సాఫ్ట్వేర్స్ మాత్రమే ఈ కారునైతే కొనటం అయితే జరిగింది. ఆ రోజుల్లో 10 నుంచి దాదాపుగా ఈ కారు 9 నుంచి ఉన్నట్టుంది. 9 నుంచి ఇప్పుడు దాకా కూడా నడుస్తూనే ఉంది. దాదాపుగా పెద్ద పెద్ద వాళ్ళే ఈ కార్ని అయితే తోలుతారండి. ఈ కార్ని కొనుక్కుంటారు కూడా, మామూలు వాళ్ళు అయితే ఈ కార్ని అయితే కొనరు ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సింగిల్ కీ అవైలబుల్గా అయితే ఉంది. ఆ సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే సేఫ్టీ విషయంలో అయితే ఉన్నాయండి. అలాగే ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 2015లో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్తో వచ్చినటువంటి seat covers, leather seat covers ఇవి చూసుకున్నట్లయితే 40,000 రూపాయలు అయితే ఉంటాయండి ఫ్రెండ్స్. ఇక car electrical adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయి. కారు కలర్ చూసుకున్నట్లయితే పెరల్ వైట్ అండి. వజ్రం కలర్ కిందకైతే ఈ కలర్ అయితే వస్తుందండి. పెరల్ వైట్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్. 100కి 98% కూడా ఒరిజినల్ పెయింట్ అయితే ఉంది. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి. డోరుకు లైనింగ్ వస్తుందండి. డోరుకు వచ్చే లైనింగ్ కానీ అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. ఈ కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద న్యూ ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కార్ కాస్ట్ కారు ఓనర్ గారు 6,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Toyota Corolla Altis VL top end variant, petrol plus CNG with papers. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 100% projector and halogen head lamps ఉన్నాయి, ఎల్ఈడి డిఆర్ఎల్తో. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా 1-2 స్క్రాచెస్ చిన్న చిన్న కామన్గా అయితే ఉంటాయి, సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి హెవీగా. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీల్ టైర్స్ అండి, రీసెంట్గా అయితే వేయించారు. 100 నుంచి 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కొత్తగా ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 90% టైర్ అయితే ఉందండి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే డీఫాగర్ అయితే ఉందండి. రూఫ్ కూడా చూడొచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మైనర్గా ఒకటి రెండు కనపడి కనపడనట్టుగా స్క్రాచెస్ అనేది కామన్ అండి. ఒకటికి రెండు సార్లు అయితే చెప్తున్నాను, సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. షోరూమ్ పీస్ ఉన్నట్టే ఉంది. దాదాపుగా టైర్ చూడొచ్చు, 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 90% టైర్ అయితే ఉందండి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి 360 డిగ్రీస్లో అయితే చూపిస్తున్నాను కారు చూడొచ్చు. చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది కారు. కారును అయితే మిస్ చేసుకోకండి కరోలా ఆల్టిస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. ఎటువంటి పెట్టుబడి లేదండి, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉందండి. సెడాన్ కారు, మీకు పెట్రోల్ అయితే మైలేజ్ అయితే వచ్చేది కాదు, సిఎన్జి ఉంది కాబట్టి దాదాపుగా 25, 25 దాకా అయితే పక్కా మైలేజ్ అయితే వస్తుంది. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ అండి. ముందుగా చూడొచ్చు, ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. బ్యాక్ కానీ, బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కానీ, అలాగే ఫ్రంట్ బ్యాక్ కానీ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ దాదాపుగా 30 నుంచి 40 వేల రూపాయలు కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా బటన్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ మీద ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది స్టీరింగ్. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మంచి బేస్తో అయితే వర్కింగ్లో అయితే ఉంది. అలాగే steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే చూసుకున్నట్లయితే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో ఉన్నాయండి. చూడొచ్చు, క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 69,879 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మీకు స్క్రీన్ కూడా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS, anti lock braking system అయితే ఉందండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే పార్కింగ్ మోడ్, అలాగే రివర్స్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునేటట్టుగా ఆప్షన్ అయితే ఉందండి. చూడొచ్చండి.
చాలా అంటే చాలా నీట్గా ఉంది. 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కొత్త సీల్ కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. సన్ గ్లాస్ హోల్డర్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. రూఫ్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ డిక్కీ ఓపెన్ చేయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా, కీ కావాలా? డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఫ్రంట్ ఉన్నటువంటి డోర్ లైనింగ్ కూడా చూడొచ్చు, పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అయితే స్పేషియస్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే సిఎన్జి ట్యాంక్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. సిఎన్జి ట్యాంక్, స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 80% అయితే ఉంది. ఎక్కడ డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా కొత్తగా అయితే ఉంది. ఐదో వీల్ కూడా ఎలై వీల్ అండి. అలాగే పేస్టింగ్తో 2015లో వచ్చినటువంటి పేస్టింగ్ ఇంకా కొత్తగా అంతే ఉంది, చూడొచ్చు. కొన్ని పేస్టింగ్లు అయితే మొత్తం మరకలు మరకలు అవుతాయండి. ఈ కారుకు ఉన్నటువంటి పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టూల్ కిట్ ఉంది. అలాగే లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా, పేస్టింగ్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. సిఎన్జి విత్ పేపర్స్ అండి, చూడొచ్చు, కంపెనీ పంచింగ్తో అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పంచింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ ఒకసారి, మళ్ళొకసారి, మళ్ళొకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. బండి ఆపు ఒకసారి చూడొచ్చు. బానెట్ లైనింగ్ కానీ అలాగే మీకు లేబుల్స్ కానీ పర్ఫెక్ట్గా 2015లో వచ్చినటువంటి లేబుల్స్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఇంజన్ మళ్ళీ ఒకసారి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ ఆఫ్ చేసేసి. 2015 Toyota Corolla Altis VL variant అండి, top end variant, cruise controls వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటోమేటిక్ కార్ అండి. ఆటోమేటిక్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి విత్ పేపర్స్ సిఎన్జి కూడా అయితే ఉంది, అదొక ప్లస్ అయితే ఉంది. 25 మైలేజ్ వస్తుంది. డీజిల్ కార్ కంటే ఈ పెట్రోల్ కార్ ఇంకా మైలేజ్ అయితే వస్తుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. 6,90,000 రూపాయలు, 10-20 వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉందండి, అంతకైతే బార్గెనింగ్ అయితే లేదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.